ఇదేంటంటే మీరు ఆ టెక్స్చర్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. అంటే ఇది పొట్టుతోటి ఉంది. ఇ- ఇసురాయి అని అంటారు కదా, తిరగలి, దాంతో ప్రాసెస్ చేసింది. అందుకే మీరు చూస్తే ఆ టెక్స్చర్ కూడా అన్నిటి కన్సిస్టెంట్గా ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇందులో యూస్ చేసే కోల్డ్ ప్రెస్డ్ అనేది బై డిఫాల్ట్ బేసిక్ నేచర్. దాంట్లో యూస్ చేసే సీడ్స్ కూడా మేము ఓన్లీ ఆర్గానిక్ సీడ్సే యూస్ చేస్తాము. జస్ట్ ఏదో బ్రౌన్ షుగర్ ఒకటి కాదు, you will have all varieties. Let's say కందసార sugar ఉంటుంది, బ్రౌన్ షుగరు, పామ్ షుగర్ ఉంటుంది, షుగర్ కేన్ జాగరీ ఉంటుంది. ఇది మాకు లిటరల్గా గంగోత్రి నది ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఉన్నటువంటి జంగిల్ నుంచి మేము ప్రొక్యూర్ చేస్తాం అనమాట. మాకు అక్కడ సప్లయర్స్ వస్తారు. దీనికి by default more than seven percent curcumin value ఉంటుంది. దీనికి జిఐ ఇండికేషన్ ఉంటుంది. మీరు టెక్స్చర్ కూడా చూడండి ఎంత థిక్గా ఉంటుందో.
హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. బ్యాక్ టు రూట్స్. ఈ స్టోర్లో ఏంటంటే కంప్లీట్గా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఉంటాయండి. జనరల్గా మనకి ఆర్గానిక్ స్టోర్స్ వచ్చేసి ఉంటే కూరగాయలు ఉంటాయి, లేకపోతే పప్పులు అలాంటి ఆ, నిల్వ చేయగలిగిన వస్తువులు ఉంటాయి. కానీ ఈ బ్యాక్ టు రూట్స్ ఏంటంటే కంప్లీట్గా కూరగాయల దగ్గర నుంచి నూనెలు కానీ పప్పులు కానీ మన ఇంటి వంట అవసరాలకు కావాల్సిన అన్ని రకాల సామాన్లు దొరుకుతాయండి. ప్రీవియస్గా నేను కూడా ఎక్స్ప్లోర్ చేసి వాడాను కూడా. సో ఇప్పుడు ఏంటంటే వీళ్ళు అదర్ త్రీ బ్రాంచెస్ ఉన్నాయండి. కొండాపూర్లో మెయిన్ రోడ్ మీద చిరాక్ ఇంటర్నేషనల్ స్కూల్ డయాగ్నల్ ఆపోజిట్లో ఉంటుంది. ఆ, కొండాపూరే కాకుండా మణికొండ అండ్ Nallagandlaలో కూడా వీళ్ళ స్టోర్స్ ఉంటాయి. అడ్రస్, లొకేషన్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి. హోమ్ డెలివరీ కూడా చేస్తారు. రిమైనింగ్ డీటెయిల్స్ ఓనర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూద్దాం.
హాయ్ అండి, ఆ, నా పేరు ప్రదీప్. మేము back to roots organic store మేము రన్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ ఇప్పుడు క్లోజ్ టు ఎయిట్ ఇయర్స్ అవుతుంది మేము రన్ చేయబట్టి. యాక్చువల్ IT background నుంచి వచ్చాను నేను. బేసిక్గా ఏంటంటే ఆ, నేను ఆ స్టోర్ పెట్టకముందే చాలా ఎన్జిఓస్ తోటి పనిచేస్తుండే, చాలామంది ఆర్గానిక్ ఫార్మర్స్ తోటి, ఆ, చాలా even tier two tier three సిటీస్లో కూడా చాలామంది ఉన్నారు. సో వాళ్ళ దగ్గర ఏంటంటే బెస్ట్ క్వాలిటీ ప్రొడక్ట్స్ ఉన్నాయి, బట్ వాళ్ళకి మార్కెటింగ్ కానీ, ప్రొడక్ట్ అంటే హైజీనిక్గా ప్యాకింగ్ చేయటం కానీ, గ్రేడింగ్ చేయటం కానీ వాళ్ళకి ఐడియా లేకుండే. సో దాని గురించి అని చెప్పి అప్పుడు ప్యూర్ మా మా ఇంట్లోనే మాకు ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కావాలంటే కన్సిస్టెంట్గా దొరకకపోతుండే. సో దాని గురించి అని చెప్పి మేము స్టార్ట్ చేసాము. So almost like two thousand ఎయిటీన్లో అలా స్టార్ట్ చేసాము. సో ఇప్పుడు ఏంటంటే మా ఆల్ ఓవర్ హైదరాబాద్లో మూడు స్టోర్స్ ఉన్నాయండి. హైదరాబాద్, Kondapur, Nallagandla and Lanco Hills three stores ఉన్నాయి. ఇప్పుడు ఈవెన్ మేము హోమ్ డెలివరీస్ కూడా స్టార్ట్ చేసాము ఆల్రెడీ. సో మా దగ్గర మేజర్ డిఫరెన్స్ ఏమొస్తుందంటే ఏదో సర్టిఫైడ్ ఆర్గానిక్ కాబట్టి ఆర్గానిక్ అని మేము పెట్టడం కాదు. చాలా ప్రొడక్ట్స్లో ఏంటంటే మా ఓన్ యూనిక్నెస్ ఉంది. అంటే it's beyond organic. Desi variety ఆ సీడ్స్ యూస్ చేయటము, ఆ సీడింగ్లో కానీ, let's say ప్రాసెసింగ్లో కూడా ఏంటంటే మామూలుగా ఇప్పుడు let's say మీరు ఫ్లోర్స్ తీసుకుంటే ఆ బ్లేడ్స్ ఉన్న ఆ ఫ్లోర్స్ ఎక్కువ యూస్ చేస్తారు. లేదంటే ఎక్కువగా అంటే ఆ, భారీ ఎత్తున చేసినప్పుడు ఏంటంటే మిల్లోకి వెళ్తారు. మా దగ్గర ఏంటంటే ప్రాసెసింగ్ కూడా ఏంటంటే ఓల్డ్ స్టైల్లో ట్రెడిషనల్గా ప్రాసెస్ చేస్తారు. Let's say కందిపప్పు అనుకోండి, అది పొట్టుతోటి ఉంటే ఉన్నాయి కూడా ఉంటాయి మా దగ్గర. అవన్నీ ఏంటంటే తిరగలి అంటారు కదా, ఇసుర్రాయని, దాంతో ప్రాసెస్ చేస్తారు. ఈవెన్ షెల్ఫ్ లైఫ్ పెంచడం కోసం కూడా ఏంటంటే అవి ఆ, ఎర్రమట్టి, పుట్టమట్టి రెండు కలిపి వాటర్తో కలిపి దాన్ని వన్ టూ డేస్ అలా షెల్ఫ్స్లో అంటే స్టోర్ చేసి దాని తర్వాత వాళ్ళు ప్రాసెసింగ్ చేస్తారనమాట. అది కూడా ట్రెడిషనల్ ప్రాసెసింగ్ ఉంటుంది. సో let's for example మా దగ్గర ఇప్పుడు టర్మరిక్ తీసుకున్నారనుకోండి, ఆ, మాది వేగన్ టర్మరిక్ అనమాట. అది మీకు ఏంటంటే more than seven percent curcumin value ఉంటుంది బై న్యాచురల్గా. సో అది మహారాష్ట్రలో ఉంటు మహారాష్ట్ర నుంచి తెప్పిస్తాం మేము అది. దానికి జిఐ ఇండికేషన్ కూడా ఉంది, వరల్డ్ వైడ్ జిఐ ఇండికేషన్ కూడా ఉంది. సో ఏంటంటే బేసిక్గా not just organic, it's like beyond organic. మా దగ్గర ఉన్న చాలా ప్రొడక్ట్స్లో ఏంటంటే బ్లైండ్గా సర్టిఫైడ్ కాబట్టి తీసుకోవటం, కెమికల్ ఫ్రీ అనేది అనేది మా బేసిక్ నేచర్. దాని తర్వాత ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా జింజర్ వచ్చింది మాకు, అది ఆ, ఛత్తీస్గఢ్, అరకు అట్లా ట్రైబల్ ఏరియాస్ నుంచి తెప్పించాము. సో ఆ ఆ యూనిక్నెస్ అనేది మా అన్ని స్టోర్స్లో ఉంటుంది, అన్ని త్రీ ఆర్గానిక్ స్టోర్స్లో ఉంటుంది. యా, మా ఓన్ యాక్చువల్గా ఏంటంటే బ్యాక్ టు రూట్స్ ఆర్గానిక్ స్టోర్లో ఏంటంటే మా ఓన్ బిల్ట్ ఇన్ వేదం న్యాచురల్స్ అని మా ఓన్ బ్రాండ్ ఉంది. ఇదేంటంటే మోస్ట్లీ మేము ఎన్జిఓస్తో టైఅప్ అయ్యి ఆ, లేదంటే ఆ, ఛత్తీస్గఢ్ అటువంటి ఏరియాల్లో ట్రైబల్స్ నుంచి ప్రొక్యూర్ చేసినాయి అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ టర్మరిక్ చూడండి, ఇది మాకు మహారాష్ట్ర నుంచి వస్తుంది. దీనికి by default more than seven percent curcumin value ఉంటుంది. దీనికి జిఐ ఇండికేషన్ ఉంటుంది. మీరు టెక్స్చర్ కూడా చూడండి ఎంత థిక్గా ఉంటుందో. సో ఈ టర్మరిక్ మీరు ఓపెన్ చేసి చూస్తేనే మీకు ఆ అరోమా అనేది స్ట్రాంగ్గా వచ్చేస్తుంది. సో ఏదైనా టర్మరిక్ క్వాలిటీ అనేది మీరు కర్కుమిన్ పర్సంటేజ్ని బట్టి దాన్ని గ్రేడింగ్ చేస్తారనమాట. మామూలుగా రెగ్యులర్గా యూస్ చేసేదంతా త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ కంటే మించి ఉండదు. ఈవెన్ కొంతమంది లోకల్ ఆర్గానిక్ చేసినా అవి not more than five percent అనమాట. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇది చూడండి, మా దగ్గర ఓల్డ్ అంటే ట్రెడిషనల్ ఇప్పుడు let's say కుంకుడుకాయలు ఉన్నాయి. ఇవి మేము శ్రీశైలం జంగిల్లోంచి ప్రొక్యూర్ చేస్తామన్నమాట. ఇవి మన చెంచులు ఉంటారు కదా శ్రీశైలం అడవుల్లో, అక్కడ నుంచి ప్రొక్యూర్ చేసిన వాళ్ళ దగ్గర నుంచి మేము హోల్డ్ చేస్తాం అనమాట. మీకు ఆ క్వాలిటీ, ఆ టెక్స్చర్ చూస్తే కూడా తెలిసిపోతుంది. ఇది కుకింగ్ ఆయిల్స్లో కూడా ఏంటంటే మామూలుగా చాలామంది కోల్డ్ ప్రెస్ని ఆర్గానిక్ అనే కన్ఫ్యూజన్లో ఉంటారు. మా దగ్గర ఏంటంటే ఆ, ఇందులో యూస్ చేసే కోల్డ్ ప్రెస్డ్ అనేది బై డిఫాల్ట్ బేసిక్ నేచర్. దాంట్లో యూస్ చేసే సీడ్స్ కూడా మేము ఓన్లీ ఆర్గానిక్ సీడ్సే యూస్ చేస్తాము. ఇప్పుడు ఇవి అనుకోండి, let's Timbuktu brand ఉంది, let's nature land ఉంది, ఇవి ఆల్రెడీ సర్టిఫైడ్ బ్రాండ్స్ అనమాట. ఇప్పుడు మా ఓన్ వేదం న్యాచురల్స్ బ్రాండ్ ఏదైతే ఉందో ఇది ఏంటంటే మేము సీడ్స్ నుంచి కూడా చాలా కేర్ఫుల్గా ఉంటాం. సీడ్స్ కూడా ఆర్గానిక్ అయ్యి ఆ ప్రాసెసింగ్ కూడా కంప్లీట్ కోల్డ్ ప్రెస్డ్ ప్రాసెస్లోనే ఆయిల్స్ ఎక్స్ట్రాక్ట్ చేస్తాము. ఈ ఆ బ్రాండ్స్ కూడా మేము అంటే సర్టిఫైడ్ కాబట్టి అన్నీ ఏం పెట్టము, ఏదైతే క్వాలిటీ ఉంటుందో వాటి వరకే కన్సిడర్ చేస్తాము. ఈవెన్ స్వీట్నర్స్ కూడా చూస్తే ఫర్ ఎగ్జాంపుల్ మీకు జస్ట్ ఏదో బ్రౌన్ షుగర్ ఒకటి కాదు, you will have all varieties. Let's say కందసార sugar ఉంటుంది, బ్రౌన్ షుగరు, పామ్ షుగర్ ఉంటుంది, షుగర్ కేన్ జాగరీ ఉంటుంది, జాగరీ పౌడర్, ఈ మీకు honeys, all varieties of honey. ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఈ హనీస్లో కూడా మీకు కొన్ని చోట్ల ఇప్పుడు ఆ, కొన్ని అది అయిపోయాయండి. అయితే ఇప్పుడు బిట్టర్ క్రీమ్ హనీ ఉంది ఫర్ ఎగ్జాంపుల్. ఇది మాకు లిటరల్గా గంగోత్రి నది ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఉన్నటువంటి జంగిల్ నుంచి మేము ప్రొక్యూర్ చేస్తాం అనమాట. మాకు అక్కడ సప్లయర్స్ వస్తారు. ఇది బిట్టర్ క్రీమ్ ఇప్పుడు బరంజానో బ్రాండ్ ఉంది. ఈ బ్రాండ్ అంతా మాకు డైరెక్ట్గా గంగోత్రి దగ్గర ఉన్నటువంటి ఆ జంగిల్ నుంచి వస్తాయి మాకు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తూర్దాలు ఉంది చూడండి. ఇది ఇదేంటంటే మీరు ఆ టెక్స్చర్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. అంటే ఇది పొట్టుతోటి ఉంది. ఇది ఏంటంటే ఈ కందుల్ని పుట్టమట్టిను ఎర్రమట్టి రెండు కలిపి ఆ వాటర్ స్ప్రే చేసి దాని షెల్ఫ్ లైఫ్ పెంచుతారు న్యాచురల్గా. సో దీన్ని ఎండబెట్టేసేసి మళ్ళీ ట్రెడిషనల్ ప్రాసెస్లో లో మన ఇ- ఇసురాయి అని అంటారు కదా, తిరగలి, దాంతో ప్రాసెస్ చేసింది. అందుకే మీరు చూస్తే ఆ టెక్స్చర్ కూడా అన్నిటి కన్సిస్టెంట్గా ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మామూలుగా మిల్లులో చేస్తే ఏంటంటే, కమర్షియల్గా చేసిన దాంట్లో ఏంటంటే ఆ టెక్స్చర్ మారిపోతుంది, టెక్స్చర్ మారుతుంది, దాని సైజ్ కూడా మారిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఇది పొట్టుతోటి ఉన్నది. సేమ్ అవే కందులు పొట్టు లేకుండా చేసినాయి అనమాట ఇవి. కొంతమందికి పొట్టు నచ్చదు. సో అటువంటి వాటికి మీరు చూడండి, ఎడ్జెస్ కంప్లీట్ రౌండ్గా ఉండవు. ఇదేంటంటే న్యాచురల్గా ప్రాసెస్ చేసింది అనమాట ఇవన్నీ. సో ఇవన్నీ బేసిక్ ఏంటంటే ఇప్పుడు నార్మల్ కందిపప్పుకి ఈ ప- కందిపప్పు డిఫరెన్స్ ఏంటంటే అన్ని సర్టిఫైడ్లో ఉండొచ్చు. కాకపోతే ఇది ఏంటంటే ట్రెడిషనల్గా ప్రాసెస్ చేసినాయి. లోకల్లో మాకు ఇవి అనంతపూర్ దగ్గర నుంచి వస్తాయి అనమాట ఈ కందులు అనేది, ఈ కందిపప్పు అనేది. సో అలానే ఇప్పుడు మామూలుగా వాటితో పాటు కొంతమంది స్పెసిఫిక్గా నాకు సర్టిఫైడ్ బ్రాండే కావాలి అనుకున్న వాళ్ళ కోసం అవి ఉన్నాయన్నమాట. Pro Nature, Pure and Sure, Safe Harvest, ఈ బ్రాండ్స్ అన్నీ కూడా మేము ఆ, పెట్టేస్తాం మల్టీ బ్రాండ్ ఇది లాగా. మా ఒకవేళ ఏమైనా స్పెసిఫిక్గా నాకు యూనిక్నెస్ కావాలంటే మా ఓన్ బ్రాండ్ ఉంది, వేదం న్యాచురల్స్ అనేది, ఆ బ్రాండ్ని యూస్ చేసుకోవచ్చు. సో ఈవెన్ ఇప్పుడు let's Timbuktu ground nuts చాలా బాగుంటాయి. సో మాకు ఇంకొక డిఫరెన్స్ ఏంటంటే మిగతా ఆర్గానిక్ స్టోర్స్కి కొన్ని బ్రాండ్స్లో కొన్నే బాగుంటాయి, అన్నీ బాగోవు, అన్ని ప్రొడక్ట్స్ బాగోవు. సో మేము ఏ బ్రాండ్లో ఏవి బాగుంటాయో వాటి వరకే పెడతాం. ఇప్పుడు లెట్స్ ఇప్పుడు ప్యూర్ అండ్ షూర్ ఉంది, దాంట్లో అన్ని ప్రొడక్ట్స్ అంటే టాప్ క్వాలిటీ ఉండకపోవచ్చు. సో అన్నీ ఆర్గానికే, బట్ మీరు తిన్నప్పుడు ఏంటంటే ఆ డిఫరెన్స్ తెలిసిపోతుంది మీకు. సో మేము అలా బ్రాండ్ వైజ్గా ఏవి బాగుంటాయో అవే పెడతాం. జస్ట్ అంటే ఇప్పుడు మీకు ఏ ఆర్గానిక్ స్టోర్లో చూసినా ఒక ఒక టూ బ్రాండ్స్ త్రీ బ్రాండ్స్లోనే మొత్తం గ్రాసరీస్ ఉంటాయి. మా దగ్గర ఏంటంటే బ్రాండ్ ఐటమ్ వైజ్గా బ్రాండ్స్ ఉంటాయి. సో ఇవన్నీ మారిపోతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ ఆ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సీ సాల్ట్ చూడండి. ఇదేంటంటే మీకు నాన్ అయోడైజ్డ్ సీ సాల్ట్. మార్కెట్లో ఇప్పుడు నాన్ అయోడైజ్డ్ చాలా కష్టం దొరకటం. లేదు అంటే ప్లస్ ఇంకొకటి ఏంటంటే అన్ని సెకండ్ గ్రేడ్ థర్డ్ గ్రేడ్ దొరుకుతాయి సీ సాల్ట్లు కూడా. అవన్నీ ఫుల్ బ్లాకిష్గా ఉండి ఆ మట్టి మిక్సింగ్ అయినట్టుగా ఉంటాయి. మా దగ్గర చూడండి ఎంత క్రిస్టల్ క్లారిటీగా వైట్గా ఉంటాయో. ఇవన్నీ ఏంటంటే కెమికల్ ప్రాసెసింగ్ కదా. అలానే ఆ సాల్ట్ ఎక్కడి నుంచి సోర్స్ చేశారనే దాన్ని బట్టి మారుతుంది ఆ క్వాలిటీ అనేది. సో మేము మాకు ఇది ఏంది, ఆ, తమిళనాడు దగ్గర నుంచి మేము సో సోర్స్ చేస్తాం ఇవి, ఈ సీ సాల్ట్ అనేది. మీకు ఇప్పుడు మీకు మామూలుగా ఇప్పుడు పిజ్జాస్ పాస్తాస్ చేసుకున్నప్పుడు ఏంటంటే మీకు సీజనింగ్ అనేది బయట అంతా ప్రిజర్వేటివ్స్ ఉన్నాయి ఉంటాయి. ఇక్కడ మా దగ్గర ఈ చిల్లీ ఫ్లేక్స్, ఆనియన్ పౌడర్ ఇవి చూస్తే తందూరి సీజనింగ్, ఈ సీజనింగ్స్ కూడా మా దగ్గర ఓన్లీ ఆర్గానికే ఉంటాయి.
నాన్ ఆర్గానిక్ అనేవి ఉండవు. ఇక్కడ మీరు ఈవెన్ మసాలాస్ కూడా అన్ని ప్యూర్ ఆర్గానిక్ మసాలాస్ మాత్రమే ఆ, మేము యూస్ చేస్తామన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు చూడండి, టర్మరిక్ చూడండి, కొంచెం బ్లాకిష్గా ఉంది. ఇదేంటంటే నాటు టమాటా. ఇప్పుడు మీకు మార్కెట్లో దొరికే టమాటా ఏంటంటే మీకు వాళ్ళు కోల్డ్ స్టోరేజ్ నుంచి తీసుకొస్తారు, అదే ఆ రెడ్డిష్గా ఉంటుంది, అది చూసి ఉంటారు. కానీ మీకు అది టమాటా టేస్ట్ రాకుండా అది స్వీట్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మా దగ్గర చూడండి, ఇది నాటు టమాటా, దానివల్ల చూడండి కలర్ కూడా వెదర్ని బట్టి కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది స్లోగా. కానీ దీని ఉన్న న్యూట్రియంట్స్ కానీ ఏది మిస్ అవ్వదు మీకు. సో మీకు ఈ టమాటా టర్మరిక్ ఇయర్లీ ఓన్లీ వన్సే వస్తుంది. కానీ కొంతమందికి ఇది చోట ఎందుకు రెడ్డిష్గా ఉంటుంది అంటే అది కోల్డ్ స్టోరేజ్లో పెట్టేసి అక్కడి నుంచి తీసుకొస్తారు. మా అన్నీ ఏంటంటే ప్లెయిన్గా ఉంటాయి అవన్నీ. కొన్ని డిఫరెంట్ ప్రొడక్ట్స్ ఉంటాయి. ఇప్పుడు let's say kokum చూడండి, ఇదేంటంటే చింతపండుకు రీప్లేస్మెంట్ వాడతారు. ఇదేంటంటే చింతపండు తింటే కొంచెం అల్సర్ అయ్యి అని అంటారు కదా, సో దానికి ఇది మేము కర్ణాటక నుంచి తెప్పిస్తాం అనమాట డైరెక్ట్గా. ఈ కోకుమ్ అనేది ఏంటంటే చింతపండు రీప్లేస్మెంట్ వెయిట్ లాస్కి కూడా బాగా యూజ్ అవుతుంది. వాటితో పాటు ఇప్పుడు మీకు ఆ, ఇక్కడ హెర్బల్ టీస్ ఉంటాయి మా దగ్గర. ఇప్పుడు let's herbal teas ఉంటాయి. ఇవన్నీ ఆ, ఏంటంటే మీకు ఇప్పుడు సిటీసీ టీ అనేది let's lemon honey, green teas, turmeric ginger, pure cleanser, detox, you name it, we have all kinds of herbal teas. మీకు లివర్ క్లెన్సింగ్ కానీ, కిడ్నీస్కి బెటర్ అవ్వటానికి కానీ, సరిగా నిద్ర రావట్లేదు అనుకుంటున్నారా, ఇది మీరు తాగండి. ఒక మీకు ఒకసారి అంటే పడుకున్నప్పుడు చాలా పీస్ఫుల్గా సూతింగ్గా ఉంటుంది. సో ఇవన్నీ ఏంటంటే హెర్బల్ టీస్లో మా దగ్గర almost like more than forty varieties of herbal teas ఉంటాయి మా దగ్గర. ఇప్పుడు ఆయిల్, ఇప్పుడు షాంపూస్ ఉంటాయి కదా, ఇప్పుడు ఆ, మా దగ్గర ఏంటంటే హెయిర్ ప్యాక్స్ ఉంటాయి. అవన్నీ ఏంటంటే కెమికల్ ఫ్రీ ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్తో చేసినవి. ఇప్పుడు చూడండి ఇండిగో పౌడర్ ఉంది, ఇది organic indigo powder. Even herbal దాంట్లో కూడా మేము జస్ట్ మ్యాక్సిమం ఆర్గానిక్గా యూస్ చేస్తాం హెయిర్ ప్యాక్స్లో కానీ. ఇప్పుడు ఆయిల్స్ ఉన్నాయి, హ్యాండ్ వాష్ ఉంది. ఇప్పుడు లెట్స్ మీకు సోప్ నట్ హెయిర్ క్లెన్సర్ ఉంది, ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. తేజ ఆర్గానిక్స్ వాళ్ళ దగ్గర నుంచి మాకు సప్లై చేస్తారనమాట. ఇదేంటంటే మన కుంకుమ ఆ, కుంకుడుకాయలు ఉంటాయి కదా, వాటి రసంని ప్లెయిన్ కుంకుడుకాయ రసం అనమాట ఇది. మీకు ఇది ఒకసారి యూస్ చేయక మీకు టూ త్రీ సైకిల్స్లోనే మీకు డాండ్రఫ్ ఆగిపోవటము, డాండ్రఫ్ తగ్గిపోవటము, హెయిర్ ఫాల్ ఆగిపోవటము, ఇవన్నీ ఇమ్మీడియట్ రిజల్ట్ వస్తాయి మీకు టూ త్రీ సైకిల్స్లోనే. ప్యూర్ ఇది కోకోనట్ హెయిర్ ఆయిల్. సో ఎలా అంటే మీకు కేపీ నంబూద్రి ఇట్లా మీకు ఏంటంటే మల్టీ బ్రాండ్ సోప్స్, షాంపూస్ కూడా ఉంటాయి మా దగ్గర. హ్యాండ్ మేడ్ సోప్స్ ఉంటాయి. సో మీ ఆ, మీరు ఎలా కావాలంటే ఆ ఆల్మోస్ట్ అన్ని రేంజెస్ మా దగ్గర ఉంటాయి. కంప్లీట్గా హెయిర్ కేర్ ఉంది, హెయిర్ మసాజ్ ఆయిల్స్ ఉన్నాయి, hair oils, shampoos, soaps. So ఇప్పుడు ఇవి let's for example మా దగ్గర యూనిక్గా ఇప్పుడు చూడండి క్యాంఫర్ బార్. మీకు ఏంటంటే బై న్యాచురల్గా మీకు ఏంటంటే ఆ క్యాంఫర్ ఫ్లేవర్ తోటి యాంటీబ్యాక్టీరియల్ కూడా పనిచేస్తుంది అనమాట. ఇది క్యాంఫర్ బార్ అనేది ఇది సోప్ లాగానే యూస్ చేస్తారనమాట. ఇవన్నీ complete organic vegetables and fruits అండి.
మాకు ఓన్ కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఓన్లీ వెన్స్డే సాటర్డే వస్తున్నాయి ప్రస్తుతానికి. మేము ఆన్లైన్ డెలివరీస్ కూడా చేస్తున్నాము. Back to Roots Organic Store back to Roots Organic Store dot com అనే మా వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్లోకి వెళ్తే మీకు హోమ్ డెలివరీస్ కూడా చేస్తాం మేము. హైదరాబాద్ హైదరాబాద్ వరకు అయితే చేస్తాము. ఇవన్నీ ఏంటంటే సర్టిఫైడ్ ఆర్గానిక్ ఫార్మర్స్ దగ్గర నుంచే మేము తీసుకుంటాము. యాక్చువల్ ఆకుకూరలు అయిపోయాయి, దేశీ ఎగ్స్ కూడా అయిపోయాయి. దేశీ ఎగ్స్ కూడా ఏంటంటే మీకు డిఫరెన్స్ వచ్చేస్తుంది. మీకు ఎప్పుడో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ తిన్నటువంటి ఆ ఫ్లే ఆ ఫ్లేవర్ వస్తుంది. అదేంటంటే ఓన్లీ ఫ్రీ రేంజ్ ఒకటే కాదు, ఎగ్ బ్రీడ్ ఒకటే. ఇప్పుడు చాలామంది ఏంటంటే బ్రౌన్ బ్రౌన్ ఎగ్స్నే ఆ దేశీ ఎగ్స్ అని మార్కెట్లో ఎక్కువ ఉంది. బ్రౌన్ ఎగ్స్ అనేది ఏంటంటే అది స్టిల్ క్రాస్ బ్రీడ్ ఎగ్స్. మా దగ్గర ఏంటంటే ప్రాపర్ దేశీ ఎగ్స్ దొరుకుతాయి. అవి ఫ్రీ రేంజ్ దేశీ ఎగ్స్ కంప్లీట్గా బ్రీడ్ ఒకటే కాదు, అవి మన కేజీలో పెట్టినవి కాకుండా ఫ్రీ రేంజ్ అనమాట. సో ఇప్పుడు let's for example floors చూసారనుకోండి, మా దగ్గర కంప్లీట్ డిఫరెంట్ డిఫరెంట్ ఇప్పుడు కినోవా ఫ్లేర్, ఆ వీట్ ఫ్లోర్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు షర్బతి వీట్ ఫ్లోర్ ఉంటుంది, కప్లీ వీట్ ఫ్లోర్ ఉంటుంది. ఇది ఫ్లోర్ ఒకటే కాదండి, ఇందులో యూస్ చేసే వీట్ కూడా ఆర్గానిక్ వీట్ అనమాట. ప్లస్ ఈ ప్రాసెసింగ్ కూడా ఎలా ఉంటాయంటే మేము ఇందులో యూజ్ ఇది ఆర్గానిక్ వీటిని మేము traditional stone grounded old style మన పిండి గిర్ని అని అంటారు, ఓల్డ్ స్టైల్లో లోపల మొత్తం స్టోన్స్ తోటి ఫ్లోర్ చేస్తారు. సో ఆ దాంట్లో ఆ స్టోన్ గ్రౌండెడ్ పిండి గిర్నీలో మేము ఇవి పిండి చేపిస్తామన్నమాట. ఇది మీ మేము దగ్గరుండి మా ఓన్ ప్రాసెసింగ్ చేపించేసి ప్యాకింగ్ చేస్తామన్నమాట. సో దాంతోపాటు మీకు ఇప్పుడు రెడీ మిక్స్ టింబక్టు వల్లే ఉన్నాయండి. Dosa mix, multi millet dosa మీకు రెడీగా ఇవి ఏంటంటే షెల్ఫ్ లైఫ్ ఎక్కువగా ఉంటాయి. సో మీరు జస్ట్ వాటర్ కలిపేసుకుని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వెయిట్ చేసేసి మీరు ఇమీడియట్గా దోశ యూజ్ చేసుకోవచ్చు. సో ఇవి బాగుంటాయి టింబక్టు బ్రాండ్ కూడా. Ragi malt, millet based dosa mix, millet based pongal mixes, మీకు రెడీ మిక్స్ అన్నీ ఉంటాయి మా దగ్గర. ఉప్మా మిక్స్లు కానీ ఇడ్లీ మిక్స్ ఇవన్నీ ఉంటాయి. ఈవెన్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సూజీ ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ మన ఉప్మా రవ్వ అంటారు కదా, దాంట్లో కూడా ఏంటంటే బొంబాయి రవ్వ ఇది దాంట్లో కూడా రోస్టెడ్ ఇవి కూడా ఉన్నాయి మా దగ్గర. సో ఈ ఆర్గానిక్ పోహా, మఖానా, పఫ్డ్ రైస్, సూజీ మీరు బ్రేక్ఫాస్ట్కి ఏవేవైతే వాడతారో అవన్నీ కలెక్షన్ మా దగ్గర ఉంటుంది. సో ఇప్పుడు లెట్స్ దేశీ రైస్లో కూడా మైసూర్ మల్లిగా రైస్ ఉంటుంది, ఇక్కడ బ్లాక్ రైస్, రెడ్ రైస్, ఇట్లా మా దగ్గర almost eight to ten varieties of rice ఉంటాయి. మేము సేల్ చేసే మా అన్ని స్టోర్స్లో ఉంటాయండి కలెక్షన్ అంతా, అన్ని స్టోర్స్లో సేమ్ ఉంటుంది. ఎవరైనా ఫ్లోర్స్ మేమే చూసుకుంటామంటే ఆర్గానిక్ వీట్ కూడా అమ్ముతాం అనమాట మేము. ఇప్పుడు మా దగ్గర ఓరల్ కేర్కి కూడా మీకు చాలా బ్రాండ్స్ ఉంటాయి. మీకు అంటే ఫ్లోరైడ్ ఫ్రీ ఉన్న పేస్ట్లు ఎక్కువగా ఉంటాయి. ఈవెన్ చిన్నపిల్లలకు కూడా మీరు కమర్షియల్ యూజ్ చేయకుండా ఇప్పుడు fluoride free, no harmful chemicals ఉన్నాయి ఉంటాయి. యాక్చువల్గా టూత్ పౌడర్స్ కూడా ఉంటాయి, ఆల్మోస్ట్ అయిపోయాయి. టూత్ పౌడర్స్ చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. ఇవన్నీ మీకు ఏంటంటే chemical free herbal ayurvedic tooth పేస్ట్లు. ఈవెన్ టూత్ బ్రష్లు కూడా మేము బ్యాంబూ టూత్ బ్రష్లే ఉంటాయి మా దగ్గర.
ప్లాస్టిక్వి అలా ఉండవు. ఇప్పుడు హోమ్ ఎసెన్షియల్స్లో కూడా ఇప్పుడు క్లీనింగ్కి వాడతారు కదా. ఇప్పుడు ఆ, ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే చాలామందికి లంగ్స్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. ఎందుకంటే హోమ్ ఎసెన్షియల్స్ వల్ల దాంట్లో ఉన్న కెమికల్స్ ఏంటంటే ఎయిర్లో కలిసిపోతాయి కదా, దానివల్ల ఆ గాలి పీల్చుకున్నప్పుడు ఏంటంటే లంగ్స్ కూడా ఇన్ఫెక్షన్ అవుతుంది. సో మా దగ్గర ఏంటంటే ఇప్పుడు హెర్బల్ బ్రాండ్స్ ఉంటాయి. హెర్బల్ వైజ్గా మీకు నాన్ హార్మ్ఫుల్, నో కెమికల్స్ ఉన్నటువంటి కంప్లీట్ డిష్ వాష్ లిక్విడ్ కానీ, ఫ్లోర్ మ్యాట్ కానీ, టాయిలెట్ క్లీనర్స్ కానీ, you name it, మా దగ్గర ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ ఉంటాయి. ఈవెన్ రూమ్ ఫ్రెషనర్స్ కూడా ఏంటంటే మీకు క్యాంఫర్ బేస్డ్ రూమ్ ఫ్రెషనర్స్ ఉంటాయి మా దగ్గర. ప్లస్ నా హెర్బల్ బేస్డ్ రూమ్ ఫ్రెషనర్స్ ఉంటాయి. సో ఇవేంటంటే మీకు లంగ్స్కి ఇంపాక్ట్ అవ్వవు, సూదింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఈవెన్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు యాంట్ రిపెల్లెంట్స్ కానీ, మస్కిటోకి ఇప్పుడు బయట చాలా కెమికల్ బేస్డ్ వాడతారు కదా, అవి చిన్నపిల్లలకి చాలా ప్రాబ్లం అవుతుంది. ఎస్పెషల్లీ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆస్తమా ఉన్న వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. సో వాళ్ళ కోసం అని చెప్పేసి అంటే హెర్బల్ బేస్డ్ మస్కిటో వాపరైజర్స్ ఉన్నాయి. ఈవెన్ మస్కిటో కాయిల్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరు ఇందులో చూస్తే ఇంగ్రీడియంట్స్ చూడండి, మొత్తం దేశీ కౌ డంగ్ ఇవే యూస్ చేస్తారు కంప్లీట్గా. Essential oils, eucalyptus oil, basil ఇవి యూస్ చేస్తారనమాట. సో బేసిక్ బ్యాక్ టు రూట్స్లో ఏంటంటే ఏది తీసుకున్నా బై డిఫాల్ట్గా మీకు healthy option, healthy life style కంప్లీట్గా. ఓన్లీ జస్ట్ ఆర్గానిక్ స్టోర్ అనగానే చాలామంది ఆర్గానిక్ వెజిటబుల్స్, ఫ్రూట్స్ అనుకుంటారు. మా దగ్గర ఏంటంటే మీరు మార్నింగ్ లేచిన కాంచి పడుకునే వరకు కావాల్సినటువంటి అన్ని రకాల మీకు ఏమేమి కావాలో అవన్నీ మీకు కెమికల్ ఫ్రీ ఉన్న ప్రొడక్ట్స్ అన్నీ మా దగ్గర ఉంటాయి. ఇప్పుడు ఈవెన్ మీరు చూస్తే మిల్లెట్ ఫ్లేక్స్, ఇప్పుడు చిన్నపిల్లలకి మార్నింగ్ ప్రిజర్వేటివ్స్ వాడినటువంటి ఫ్లేక్స్ అవి వాడతారు స్కూల్కి వెళ్ళే ముందు. మా దగ్గర చూడండి అన్ని మిల్లెట్ బేస్డ్ చాకోఫిల్స్ కానీ ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఇందులో చాక్లెట్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో చాక్లెట్ ఉంది, చాక్లెట్ పౌడర్ వాడతారు వాళ్ళు, చాక్లెట్ ఫ్లేవర్ కాదు, నో ప్రిజర్వేటివ్స్ అనమాట. సో దీంట్లో కూడా మీకు హ్యూజ్ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఈవెన్ స్నాక్స్లో కూడా చూస్తే ఇప్పుడు మీరు ఇప్పుడు పోర్ స్నాక్స్లో కూడా చూస్తే ఇవన్నీ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్తో చేసినాయి మీకు. ఆ, ఇప్పుడు చూడండి, no artificial colours, no trans fat, no maida mix అలా ఉన్నాయే మా స్టోర్లో యాక్సెప్ట్ చేస్తాం మేము. ఎందుకంటే బ్యాక్ టు రూట్స్కి వచ్చి ఏది తీసుకున్నా కానీ బ్లైండ్గా మళ్ళీ సెకండ్ థాట్ అనేది ఉండకూడదు. సో ఇప్పుడు ఈ మిల్లెట్ ఇవన్నీ మిల్లెట్ బేస్డ్ ఆర్గానిక్ గీ వాడతారు, దేశీ కౌ గీ వాడతారు. ఇవి చూడండి, ఇవన్నీ కో కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్తో యూస్ చేసినటువంటి స్నాక్స్ అనమాట. ఇందులో కూడా మిల్లెట్ బేస్డ్ కూడా ఉన్నాయి, మిల్లెట్ బేస్డ్ ఉన్నాయి. కొంతమంది మిల్లెట్ బేస్డ్ నచ్చదు వాళ్ళకి రైస్ బేస్డ్ కూడా ఉంటాయి. అవి కూడా ఏంటంటే మీకు ఆర్గానిక్ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ తో చేసిన ప్రొడక్ట్స్ మాత్రమే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మీకు హెల్దీ స్నాక్స్. ఇంతవరకు మనము అవన్నీ ఓన్లీ కుకింగ్ ఎసెన్షియల్స్ అవి చూసాం కదా. ఇప్పుడు లైఫ్ స్టైల్లో కిచెన్కి చూడండి, మా దగ్గర ఆల్ అన్ని రకాల వెరైటీస్ ఆఫ్ కిచెన్ యూటెన్సిల్స్ ఉంటాయి. మట్టి ఉంటాయి, ఐరన్ ఉంటాయి, కాస్ట్ ఐరన్ ఉంటాయి, ఈవెన్ సోప్ స్టోన్ కూడా ఉంటాయి మా దగ్గర కలెక్షను. ఇప్పుడు ఐరన్లో ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మీ మా దగ్గర బ్యాక్ టు రూట్స్కి బయట స్టోర్స్కి డిఫరెన్స్ ఏంటంటే, ఇప్పుడు మీరు చూడండి బయట ఐరన్ రోడ్ సైడ్ కూడా అమ్ముతారు అంటారు. సో దానికి దీనికి డిఫరెన్స్ చూడండి. బయట ఉన్న వాటికి ఏంటంటే రీసైకిల్డ్ ఐరన్ని యూస్ చేసి దాంతో షీట్స్ చేస్తారు, షీట్స్ చేసి మౌల్డ్ చేస్తారు. మా దగ్గర మేము తెప్పించేది ఏంటంటే ఈ ఐరన్ కూడా ఏంటంటే మీకు విర్జిన్ ఐరన్తో చేసినటువంటి మాత్రమే యూస్ చేస్తారనమాట. మీకు ఆ క్వాలిటీ చూస్తే కూడా థిక్నెస్ కూడా చూడండి ఎంత బరువు ఉంటుందో. బయట చూసిన మీకు ఏంటంటే ఈ కైండ్ ఆఫ్ క్వాలిటీ రాదు, మీరు పట్టుకొని చూస్తే తెలిసిపోతుంది. సో ఇవి కూడా ఏంటంటే మాకు యాక్చువల్గా ఏంటంటే తమిళనాడులో మేము స్పెసిఫిక్గా మా స్పెసిఫికేషన్స్ ఇచ్చి చేపించుకొని తీసుకొని వస్తామన్నమాట. ఇవి ఇవన్నీ ఐరన్ బేస్డ్. అలానే మట్టి కిచెన్ యూటెన్సిల్స్ కూడా ఉంటాయి మా దగ్గర. ఈ అంటే all kinds of like no tea, coffee వీటికే కాకుండా కుకింగ్ ఎసెన్షియల్స్, ఇవన్నీ బిర్యానీ పాట్స్, కుకింగ్కి అనమాట. ఇవన్నీ ఏంటంటే లెడ్ ఫ్రీ. మామూలుగా ఏంటంటే ఇప్పుడు మట్టి వాటిలో ఏంటంటే మన జనరల్గా ఏంటంటే విలేజ్ అవుట్ సైడ్లో ఉన్నప్పుడు ఆల్రెడీ పొల్యూట్ అయిన మట్టిని తీసుకొచ్చి వాళ్ళు కుండలు చేస్తారు. మా దగ్గర ఏంటంటే ల్యాబ్ టెస్టెడ్ లెడ్ ఫ్రీ ఉంటాయి అన్నమాట. లెడ్ ఉంటే ఏంటంటే చాలా చిన్న, ఎస్పెషల్లీ చిన్న పిల్లలకి చాలా హెల్త్, మనం మట్టి కాబట్టి హెల్తీ అని చెప్పి వండుకుంటాము. అది ఆల్కలైన్ ఉంటుంది, బాగుంటుంది. కాకపోతే దాంట్లో హెవీ మెటల్స్ కూడా ఉంటాయి, అవి లేకుండా కూడా చూసుకోవాలన్నమాట. అవి మా దగ్గర ఏవన్నీ అంటే అవన్నీ ల్యాబ్ టెస్టెడ్ ఉన్నాయి మాత్రమే మేము తీసుకుంటాము. ఇందాక ఐరన్ చూసారు కదా, ఇప్పుడు కాస్ట్ ఐరన్ చూడండి. ఇది ఏంటంటే మన బీడు అంటారు, పోతైనం అంటారు, లేదంటే ఈ క్యాస్ట్ ఐరన్ బరువు చూడండి మీరు ఎంత ఇదిగా ఉంటుందో. ఇదేంటంటే క్యాస్ట్ ఐరన్ దోశ పెన్. ఇది కూడా మేము ఏంటంటే తమిళనాడు నుంచి మా ఓన్ స్పెసిఫికేషన్స్గా, ఈవెన్ మా లోగో కూడా చూడొచ్చు మీరు. మేము స్పెషల్గా మా స్పెసిఫికేషన్స్ తోటి మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేయించుకొని మేము తీసుకొని వస్తామన్నమాట. సో క్యాస్ట్ ఐరన్ అంటే పోత ఇనుము అని కూడా అంటారు. బై డిఫాల్ట్ దీని నేచర్ ఏంటంటే నాన్ స్టిక్. నాన్ స్టిక్ అనగానే మీరు టెఫ్లాన్ కోటింగ్ లాగా కాదు, మీకు యూస్ చేస్తున్న కొద్దీ ఇది నాన్ కో నాన్ అదంటే నాన్ స్టిక్ లాగా పనిచేస్తుంది అనమాట. ఇది కాకపోతే ఇప్పుడు చాలామంది ఏంటంటే మీ దగ్గర చాలా బరువు ఎక్కువ ఉన్నాయి అని అంటారు. మీరు ఇది యూస్ చేయండి, బరువు లేపే కెపాసిటీ వస్తుంది మీకు. సో బరువు ఉందని తీసేయటం కాదు, యూస్ చేయటం స్టార్ట్ చేస్తే మీకు ఆ కెపాసిటీ వస్తుంది. ఇవి రస్ట్ వస్తాయి కానీ మీరు క్లీన్ చేసుకోవచ్చు. అది మీకు యూట్యూబ్లో ఏ యూట్యూబ్లో చూసినా కానీ మీకు చాలా సొల్యూషన్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. సో మా దగ్గర ఆ దీంట్లో కూడా ఏంటంటే క్యాస్ట్ ఐరన్లు కూడా అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు దోశ అవి, ఇట్లా పొంగనాలు అవి. ఇప్పుడు మీరు ఇది కూడా చూస్తే చాలామంది ఏంటంటే గ్యాస్ మీద వర్కౌట్ కాదంటారు, మేము ఫ్లాట్ బేస్తో చేపిస్తాం. సో ఫ్లాట్ బేస్ ఇదేంటంటే మీకు గ్యాస్ మీద ఆగుతుంది, అటు ఇటు కదలటం అనేది ఉండదన్నమాట.
సో ఎక్కువ టైం పడుతుంది హీట్ అవ్వడానికి అని అంటారు, బట్ ఎక్కువ టైం అవసరం లేదు. మీకు హీట్ అయినా కానీ లాస్ట్ లాస్ట్లో ఒక ఫైవ్ మినిట్స్ ముందు మీరు ఆ స్టవ్ ఆఫ్ చేసినా కానీ మీరు స్టిల్ యూస్ చేసుకోవచ్చు. మీకు స్టార్టింగ్లో దానికి టైం పట్టింది ఏదైతే ఉందో మీకు అది లాస్ట్లో సేవ్ అవుతుంది. సో మేము దానికి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇస్తాము. దాంట్లో మాకు చాలా వెరైటీస్ ఉన్నాయి క్యాస్ట్ ఐరన్లో కూడా మా దగ్గర. డిస్పోజబుల్ కూడా ఏంటంటే మేము ఎక్కువగా ఎకో ఫ్రెండ్లీ డిస్పోజబుల్ ఐటమ్సే యూస్ చేస్తాము. ఇవన్నీ biodegradable eco friendly disposable items అనమాట. ఈవెన్ కిచెన్లో కిచెన్ యూటెన్సిల్స్, లాడల్స్ ఉంటాయి కదా, ఇవి కూడా ఏంటంటే నీమ్ వుడ్తో చేసినవి. మీకు బయట మార్కెట్లో దొరికే ఏంటంటే బ్యాంబూ, సెకండ్ గ్రేడ్ ఏదో లోకల్లో తీసుకొచ్చినటువంటి చెక్కలు యూజ్ చేస్తారు. వాటి వల్ల ఏంటంటే మీకు ఎడ్జెస్లో మొత్తం తొందరగా ఫంగస్ వస్తుంది. ఆ ఫంగస్ అనేది మళ్ళీ మీకు ఫుడ్లో కలుస్తుంది అనమాట. ఇదేంటంటే నీమ్ వుడ్ అవటం వల్ల దీంట్లో anti bacterial, by default anti bacterial, anti fungal. So ఇది కూడా ఏంటంటే మా ఓన్ స్పెసిఫికేషన్స్తో చేపించుకొని వస్తాం అనమాట మేము. ఇవన్నీ కంప్లీట్ నీమ్ వుడ్ కలెక్షన్. ఇది కంప్లీట్గా మీకు ఇప్పుడు దాల్కి యూజ్ చేయటం కానీ, కర్డ్కి కానీ, ఈవెన్ చిన్న చిన్న ఫ్లోర్ స్పూన్స్ కానీ, సలాడ్ మిక్సింగ్కి కానీ ఇవన్నీ ఉంటాయి మా దగ్గర. సో ఇవన్నీ ఏంటంటే కంప్లీట్ నీమ్ వుడ్. జస్ట్ ఏదో వుడ్ అయినంత వుడ్ అనేది ఏదైనా ఎకో ఫ్రెండ్లీ, బట్ మా దాంట్లో ఏంటంటే మేము బ్యాక్ టు రూట్స్లో ఏదైతే చెప్తామో more than just chemical free అనేది జస్ట్ వుడ్ కాదు, కంప్లీట్ ప్రాపర్ నీమ్ వుడ్డే యూస్ చేస్తాం అనమాట ఇక్కడ మేము కూడా. ఇప్పుడు దీంట్లో లెట్స్ ఇప్పుడు కాపర్ ప్లేట్స్ ఉంటాయి చాలా. ఈ కాపర్ ప్లేట్స్ ఏంటంటే కాపర్ కంప్లీట్గా బిందె యూస్ చేయాలంటే కాస్ట్లీ, మెయింటెనెన్స్ టఫ్ అవుద్దని చెప్పేసి నార్మల్ స్టీల్ బిందెలో మీరు ఈ కాపర్ ప్లేట్ వేసేస్తే సరిపోతుంది. సో మీకు ఆ కాపర్ ఆ వాటర్ ప్యూరిఫై అవుతాయి అన్నమాట. సో ఇవన్నీ క్యాస్ట్ ఐరన్ కలెక్షను. మీకు ఇది complete cast iron plus iron collection అనమాట. మీకు గ్రిల్ ప్యాన్ కానీ, పొంగనాలది కానీ, ఊతప్పంకి కానీ వీటన్నిటికీ యూస్ చేసుకోవచ్చు. మా దగ్గర ఇప్పుడు ఈవెన్ పికెల్స్ కూడా ఉంటాయండి. ఈ పికెల్స్ కూడా ఏంటంటే కంప్లీట్గా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్తో యూజ్ చేసినటువంటి పికెల్స్ మాత్రమే మేము యూస్ చేస్తాం. ఇప్పుడు చూడండి, organic groundnut oil, mango, mustard, turmeric, ఇవన్నీ ఏంటంటే న్యాచురల్ అండ్ ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్తో యూజ్ చేసినవి మాత్రమే ఈ పికెల్స్ కూడా ఉంటాయి మా దగ్గర. ఈ బిస్కెట్స్ కూడా ఏంటంటే మీకు ఇప్పుడు చూడండి, ఇవన్నీ ఏంటంటే మిల్లెట్ బేస్డ్ బిస్కెట్స్ ఉంటాయి. Brown top, no sugar, sugar ఏమి ఉండదు, కంప్లీట్ జాగరీ యూజ్ చేస్తారు వీటిలో. ఇప్పుడు ఇక్కడ చూస్తే జాగరీ గీ యూజ్ చేసి చేస్తారనమాట ఇవన్నీ. సో బ్యాక్ టు రూట్స్లో ఏది తీసుకున్నా కానీ మీరు కళ్ళు మూసుకొని నో ప్రిజర్వేటివ్స్, నో కెమికల్స్ తోటి బ్లైండ్గా తీసుకోవచ్చు అన్ని ప్రొడక్ట్స్. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికి హ్యాపీగా తీసుకోవచ్చు. మా మూడు స్టోర్లు ఉన్నాయండి. మూడు స్టోర్లో ఎక్కడైనా మీరు తీసుకోవచ్చు. హోమ్ డెలివరీస్ ఉన్నాయి. Back to roots organic store dot com మా వెబ్సైట్. మీరు అందులో ఆర్డర్ చేసినా మేము హోమ్ డెలివరీస్ చేస్తాము.
మా దగ్గర ఇంకేంటంటే మెంబర్షిప్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. ఆర్గానిక్ అంటే కాస్ట్లీ కదా అని అనుకున్న వాళ్ళకి ఏంటంటే మీరు మెంబర్షిప్ తీసుకుంటేనంటే మీకు by default flat five percent discount వస్తుంది. మీరు అడగక్కర్లేదు. ఒకసారి మెంబర్షిప్ తీసుకుంటే బై డిఫాల్ట్ బిల్లో మీ ఫోన్ నెంబర్ చెప్పగానే మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది అనమాట. ఇది ఈవెన్ హోమ్ డెలివరీస్ కూడా అప్లికబుల్.